నమస్కారం. నిన్న రాత్రి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం గాయత్రి కాలేజ్ ఎదుర్కొన్న కార్యాలయంలో తాళాలు పగలగొట్టి ఆఫీసులోకి వెళ్ళి ఆఫీసులో ఉన్న ఫర్నిచరు అటు ఇటు పగడేసిన పరిస్థితి. ఆ లోపలికి వెళ్ళి చూస్తే విలువైన వస్తువులు ఉన్నాయంటే కెమెరా ఉంది, ఇంకా చాలా విలువైన వస్తువులు ఉన్నాయి. అవేవి కూడా టచ్ చేసిన పరిస్థితి లేదు. ఇంకా ఇక్కడ కంప్లైంట్ ఇవ్వటానికి టౌన్ పోలీస్ స్టేషన్కి వస్తే పరిధి కాదని చెప్పి ఇక్కడికి వచ్చాం రూరల్ పోలీస్ స్టేషన్కి. ఎస్ఐ గారు కూడా బందోబస్తులో ఉన్నారని చెప్పారు. ఇక్కడ మేము చెప్పదలుచుకుంటున్నది, గత పరేడ్ ఇష్యూలో మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈ పరంపరలో కొంత సో రాజకీయ పార్టీలు రెండు పార్టీల మీద కూడా గట్టిగా మాట్లాడుతున్నాం. ఇంకా ఫీల్డ్లో కూడా ఉన్నాం. సో ఉద్యమం కూడా బాగా బలపడిన ఈ పరిస్థితులలో సో ఇదేమన్నా బెదిరింపుకి సంబంధించిందా లేదా ఏమన్నా దొంగలా ఇల్లు, ఎందుకంటే దొంగలైతే ఐటమ్స్ తీసుకెళ్తారు, అది కూడా లేదు. లేదా ఏమన్నా తాగుబోతోళ్ళు వచ్చి ఏమన్నా కొట్టారంటే తాగుబోతోళ్ళు వస్తే పగలగొట్టి అవి చేసే విధానం కూడా ఉండదు. కాబట్టి ఏవైనా కూడా సో వీళ్ళు లోతుగా విచారణ చేసి, ఎందుకంటే మేము కరేడు సంబంధించిన విశ్వేశ్వరరెడ్డి భూములు కొట్టేస్తున్న దాని మీద మాట్లాడుతున్నాం. అలాగే ఇక్కడ లింగసుందరం మండలం, వలిటపాలెం మండలంలో జిందాలకి ఇవ్వబోతున్న భూముల మీద కూడా గట్టిగా ఆమ్ ఆద్మీ పార్టీ మాట్లాడుతున్న ఈ పరిస్థితులలో సో దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా భయపెట్టే విధానమా లేదా ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేయాలి. ఇవన్నీ తెలిసి కందుకూరు.